మహబూబ్నగర్ నియోజకవర్గ పరిధిలో విద్యా వ్యాప్తికి 10 కోట్లతో విద్యానిధిని ఏర్పాటు చేయనున్నట్టు పాలమూరు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. పేదరికం కారణంగా ఎందరో మట్టిలోని మాణిక్యాలు తమ లక్ష్యాలను చేరుకోకుండా చదువులను, ఆటలను మధ్యలోనే నిలిపివేస్తున్నారని, ఇక ముందు అటువంటి పరిస్థితి తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన పిలుపునిచ్చారు. పాలమూరు నియోజకవర్గంలో ఇక ముందు చిల్లర రాజకీయాలతో పాటు అనవసరమైన రాజకీయ విమర్శలకు తావుండదని ఆయన పేర్కొన్నారు. విద్యలో, క్రీడల్లో మంచి ప్రతిభ ఉండి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులను గుర్తించి పూర్తి స్థాయిలో చేయూతనందించి ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతామని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఏటా 2 కోట్ల రూపాయల లక్ష్యంతో రానున్న కాలంలో 10 కోట్లతో విద్యానిధిని ఏర్పాటు చేసి రాజకీయ పదవుల్లో ఉన్నవారు పాలకులు కాదు, ప్రజల సేవకులు అన్న నానుడిని నిజం చేస్తామన్నారు. ఇక ముందు సన్మానాలు, ఫ్లెక్సీల ఏర్పాటుకయ్యే ఖర్చును కూడా విద్యానిధిలో జమ చేయాలని ఆయన పార్టీ నాయకులు, కార్యకర్తలకు సూచించారు. అంతకుముందు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో గడిచిన ఏడాది కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, కేటాయించిన నిధులు, కొనసాగుతున్న పనులు, ప్రజల అవసరాలను తీర్చేందుకు రూపొందించిన నూతన ప్రణాళికల విషయంపై సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆధ్వర్యంలో జరిగిన సమీక్షలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొని నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వాటి అమలులో ఎదురవుతున్న సమస్యలను ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం తన క్యాంపు కార్యాలయంలో పార్టీ నాయకులు వినోద్ కుమార్, లక్ష్మణ్ యాదవ్, ఆనంద్ కుమార్ గౌడ్ తదితరులతో కలిసి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాం. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళల్లో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసాను. మహబూబ్ నగర్ విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఈ చిల్లర రాజకీయాలు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శ చాలు. ఇక మహబూబ్ నగర్కి మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. రంగారెడ్డి జిల్లాను పోల్చుకుంటే విద్యా ఉపాధి అవకాశాల్లో మహబూబ్ నగర్ చాలా వెనుకబడ్డది. ఒకప్పుడు మహబూబ్ నగర్ అంటేనే చదువుల తల్లి సరస్వతి పుత్రుల నిలయం. అనేక ఉద్యోగాలలో ఎక్కడ చూసినా మన పాలమూరు బిడ్డలు ఉండేది. అమెరికాలో, విదేశాల్లో, గల్ఫ్లో మన పాలమూరు బిడ్డలు అత్యున్నత హోదాల్లో పనిచేస్తుండే. కానీ గత 10-15 సంవత్సరాల్లో ఇక్కడ విద్యా ప్రమాణాలు తగ్గిపోయి మన పిల్లలకు అందించాల్సిన తోడ్పాటును రాజకీయ నాయకులుగా మేమందరం కావచ్చు, అధికార యంత్రాంగం తరఫున లేదా గతంలో ఉన్న పాలకుల ప్రాధాన్యాలు వేరే దిక్కు మరలడం, మొత్తానికి విద్యా ఉపాధి రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. నా జీతంలో నుంచి ప్రతి నెల 1,00,000 రూపాయలు ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి నేను ఇవ్వబోతా ఉన్నాను. అంటే 12 నెలలకు 12 లక్షలు, 4 సంవత్సరాలకు 48 లక్షలు, అంటే 50 లక్షల రూపాయలు దాదాపుగా ఇంకా యాడ్ చేసి ఇస్తా. 50 లక్షల రూపాయలు నేను మహబూబ్ నగర్ విద్యానిధికి ఇవ్వబోతా ఉన్నాను. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న మా సహచరులు, మా మిత్రులు, వ్యాపారస్తులు, విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరినీ కూడా వాళ్లకు తోచినంత ఈ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పుడు మా మిత్రులు షాల్ తీసుకొచ్చాను కదా, ఒక్కొక్క షాల్కు 1000 1000 రూపాయలు. ఇప్పటి నుంచి వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఏ షాల్ కూడా తీసుకురావద్దు, కానీ ఆ షాల్కి అయ్యే ఖర్చును తీసుకొచ్చి విద్యానిధిలో జమ చేయమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతాను. నా లక్ష్యం ప్రతి సంవత్సరం 2 కోట్ల రూపాయలని విద్యానిధికి జమ చేయించాలి. అంటే దాదాపుగా 10 కోట్ల రూపాయలు పేద విద్యార్థుల మీద ఖర్చు పెట్టదలుచుకున్నాను. ఏ పిల్లలకు స్కాలర్షిప్స్ ఇవ్వాలా, ఎటువంటి కార్యక్రమాల్లో ఇది ఖర్చు చేయాలా అనేది అధికారులతో కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేసేది ఉంది, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. కానీ ఏ ఆలోచనలు గ్రౌండింగ్ చేయాలన్నా కూడా ఆలోచన ఎంత ముఖ్యమో ఆచరణకు నిధుల అవసరం కూడా అంతే ఉంటుంది. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఈ విద్యానిధికి మహబూబ్ నగర్లో ఉన్న మేధావులు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, వాళ్లను కూడా మహబూబ్ నగర్ అభివృద్ధిలో భాగస్వాములను చేయాలని చెప్పి ఆలోచన. చాలా దగ్గర ఈ సమిష్టి కృషితోటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎందుకో మహబూబ్ నగర్లో ఆ స్ఫూర్తి కొరబడ్డది. మిగతా ప్రాంతాల్లో చూస్తూ ఉంటే ఒకరికొకరు పూనుకొని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది. కాబట్టి మహబూబ్ నగర్లో కూడా అటువంటి వాతావరణం ఒకటి కల్పించాలి, అటువంటి వాతావరణ కల్పన జరగాలి అని చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. 50 ఏండ్లుగా తీర్చలేని సమస్య కేవలం ఒక 15 నిమిషాల్లో మేము నిర్ణయం తీసుకుంటే ఆ సమస్య తీరిపోతాం. అలాగే 10 సంవత్సరాలుగా రామరెడ్డిగూడెంలోని ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ సమస్య ఎవ్వరికి చెప్పినా తీరలే. కానీ ఈరోజు మీరు వెళ్ళి చూడండి, మొత్తం సాఫ్ అయిపోయింది అక్కడ. ఇంకా దాన్ని అభివృద్ధి చేయదలుచుకున్నాం. ఇట్లా అనేక సమస్యలు మనల్ని ఎదురు చూస్తూ ఉన్నాయి మన కోసం. ప్రభుత్వ పరంగా దాన్ని పూర్తి చేస్తామా, వ్యక్తిగతంగా మన కంట్రిబ్యూషన్తో పూర్తి చేస్తామా, లేదు ఇంకెవరితోటన్నా రేజ్ చేసి రిసోర్సెస్ చేసి పూర్తి చేస్తామా?